లక్షల రూపాయల బీమా చెక్కను అందజేసిన తాండూర్ బ్రాంచ్ తెలంగాణ బ్యాంక్ మేనేజర్. జిల్లా తాండూర్ మండలంలో తెలంగాణ గ్రామీణ బ్యాంక్లో ఉట్నూరి రోజా ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన పాలసీ తీసుకుని కొద్ది రోజుల తర్వాత ఆమె మరణించడం వలన నామినీ అయిన ఉట్నూరి ఆశాలకు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ద్వారా రెండు లక్షల రూపాయల చెక్కును అందజేయడం జరిగింది అని మేనేజర్ ఇందాల్ గూగులోతు తెలియజేశారు.
పిఎంజేజేబీవై కింద ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. అందుకు గాను రెండు లక్షల రూపాయలు ఆమెకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ వచ్చింది. కాబట్టి మేము ఖాతాదారులకు ఇందు మూలంగా ఏం చెప్తున్నామంటే, ప్రతి ఒక్కరు కూడా అంటే ఓన్లీ గ్రూప్ సభ్యులే కాకుండా మేము మ్యాక్సిమంగా గ్రూప్ సభ్యులను అయితే మేము ఎన్రోల్ చేస్తున్నాము. మా దగ్గర వచ్చిన ఖాతాదారులను కూడా మేము ఎక్కువగా చెప్తున్నాం. కానీ ఇంకా కొందరు చేయకుండా ఇంకా ఉన్నారు. ఇది సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ ప్రధానమంత్రి గారి నుంచి కూడా, అంటే మన భారత ప్రభుత్వం కూడా దీని మీద చాలా వైడ్ పబ్లిసిటీ ఇస్తున్నది. ఇది మన సిఎఫ్ఎల్ ద్వారా కానీ, మన ఐకేపీ డిఆర్డిఏ ఐకేపీ వాళ్ళ ద్వారా మరియు మా గ్రూప్ సభ్యుల ద్వారా మేము అందరికీ చెప్తున్నాము. ఇంకా కూడా ఎవరైనా మిగిలిన వాళ్ళు, మా ఖాతాదారులు కాని వాళ్ళు కూడా ఖాతాలు ఓపెన్ చేసుకొని దీంట్లో కవర్ అయితే వాళ్లకు ఏదైనా రిస్క్ జరిగితే, అంటే వాళ్ళు మరణించినప్పుడు ఒకవేళ పిఎంఎస్బీవై కింద అయితే ఇరవై రూపాయలే ప్రీమియం ఉంటుంది. దానికి గాను రెండు లక్షల రూపాయలు క్లెయిమ్ వస్తుంది. ఆ తర్వాత నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు అది పిఎంజేజేబీవై ప్రధానమంత్రి జీవన జ్యోతి స్కీమ్. ఇవి మనకు చాలా తక్కువ ప్రీమియంలో భారత ప్రభుత్వం ద్వారా ఎక్స్టెండ్ చేయబడ్డది. అయితే అందులోనే ఇప్పుడు ఈమె చేసుకున్నది రోజా గారు, అందుకు గాను నామినీ అయినా ఇప్పుడు ఉట్నూరు ఆశాలు గారికి రెండు లక్షల రూపాయలు చెక్ ఇప్పుడే ఈ విధ ఈ సందర్భంగా మేము పంపిణీ చేసి ఉన్నాము. కాబట్టి ఖాతాదారులందరూ ఇట్లాంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. మరియు పక్కన ఎవరన్నా ఊర్లో మిస్ అయిన వాళ్ళు ఉంటే కూడా వాళ్ళను ఏదైనా బ్యాంకులో ఖాతా కలిగి ఉంటే ఆ బ్యాంకులో కానీ మా దగ్గర వస్తే మేము ఖాతా ఓపెన్ చేసి కూడా మేము వాళ్ళని కవర్ చేస్తాము. ఇది తప్పకుండా వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము.
తాండూరు మండలంలోని ఏడు వందల ముప్పై ఎస్హెచ్జిస్ ఉండడం జరిగింది. అందులో దాదాపు ఎనిమిది వేల వరకు సభ్యులు ఉన్నారు. ఈ ఇన్సూరెన్స్కు సంబంధించి ప్రతి సభ్యులను కూడా, అంటే ఇప్పటివరకే చాలామంది కవర్ అయి ఉన్నారు. ఎవరన్నా కవర్ కాకపోయినా కానీ వాళ్ళందరినీ కూడా ఈ ప్రధానమంత్రి సురక్ష బీమా, జీవన జ్యోతి బీమా, ఈ అన్ని రకాల ఇన్సూరెన్స్లో, జనరల్ ఇన్సూరెన్స్లు కావచ్చు, వాటన్నింటిలో కవర్ చేయడానికి కవర్ కవర్ చేస్తాము.